ఈ డ్రెస్ చూసారా? ఈ డ్రెస్ స్టైల్ వచ్చేసి మలై మలై కల్చర్ అండి. ఇక్కడి అమ్మాయిలు ధరిస్తారు ఇది. సో వాళ్ళ కల్చర్ ఇది. ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం వాళ్ళే ఉన్నారు, చూస్తున్నారా? సో వీళ్ళ కోసం ఈ కల్చర్ డ్రెస్ అన్నట్టు. ఎలా ఉంది? నచ్చిందా మీకు? చూడండి. ఎవరి ఆచారం ప్రకారం వాళ్ళు వేషధారణ ఉంటుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, అమ్మాయిలంతా వాళ్ళ స్టైల్లోనే కొంటున్నారు. ఎందుకంటే ఇది వాళ్ళ ముస్లిమ్స్ కాబట్టి ఇక్కడ వాళ్ళే ఉన్నారంతా చూడండి. ఈ వీడియోలో అనిపించిందో కామెంట్ చేయండి గైస్. సో నేను వాళ్ళ కల్చర్ గురించి చెప్పాను కదా, అందుకే వాళ్ళ డ్రెస్సింగ్ కూడా మీకు చూపించాను. వాళ్ళు ఎలాంటి డ్రెస్సులు వేసుకుంటారు అనేది చూపించాను మీకు. సో చూశారు కదా, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. స్మెల్ కోసం పర్ఫ్యూమ్ కొడుతుంది చూడండి. చూశారు కదా గాయస్, ప్లీజ్ సపోర్ట్ చేయండి guys and subscribe my channel.